Welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో ఎప్పుడో నేను అప్లోడ్ చేయాల్సిందనమాట, కొంచెం కుదరలేదు నాకు. అటు విజయవాడ వెళ్ళొచ్చి మళ్ళీ తిరుపతి వెళ్ళి హడావుడి అయిపోయిందనమాట. ఇంకా పనుల మీద ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను, లేట్ అయిందని అయితే ఏమనుకోవద్దు. ఇదిగోండి, ఇంకా మేము సార తీసుకెళ్ళటానికి కనకదుర్గ అమ్మవారికి ముందు రోజు అనమాట ఇది. మొన్న శారీస్ తీసుకొని వచ్చాం కదా, ఇప్పుడైతే సార తీసుకొని అయితే వెళ్తానికి ముందు రోజు నైటే ఇవన్నీ రెడీ చేసుకొని అయితే ఇలా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాం. స్వీట్, హాటు, నిమ్మకాయల దండ, అమ్మవారికి చీర, గాజులు, కొబ్బరికాయలు, అన్ని రకాల ఫ్రూట్స్, స్వీట్స్ అన్నీ పెట్టాము. పసుపు, కుంకుమ, గంధం, ఒక్కలు చూడండి, అన్ని చక్రాలు అమ్మవారికి సార తీసుకెళ్ళడానికి ఇవన్నీ కూడా రెడీ చేసుకున్నాము. ఇంకా తర్వాత అయితే ఇదిగో అమ్మవారికి చీర అనమాట ఇది. ఇంకా అక్క అయితే దండం పెట్టుకొని మరి రెడీ చేస్తుంది. అమ్మవారికి చీర పెట్టాక తర్వాత గాజులు కూడా దండం పెట్టుకొని అలా అయితే రెడీ చేసి అన్నీ, ఎందుకంటే తెల్లారి మేము పొద్దున్నే 6కి వెళ్ళిపోవాలి అని అయితే అనుకున్నాము విజయవాడ అమ్మవారి గుడికి. అందుకని ఇవన్నీ నైటు మాకు ఇదంతా అయ్యి ఇంటికి వచ్చేసరికి 12 అయింది. 10ంటికి అట్లా రెడీ చేసి అయితే పెట్టిందనమాట.
చేస్తున్నాం ఫ్రెండ్స్. నేను ప్యాకింగ్ చేసేటప్పుడు దియ్యి. లడ్డు అవసరం చెప్పు. చేసామని చెప్పాలి. చేసేది ఒకళ్ళు, చెప్పుకునేది ఒకళ్ళు. ఇల్లు కట్టామంటాం కానీ కట్టించిన వాళ్ళు కట్టేది ఎవరు? నేను కట్టానని చెబుతా కానీ నేను కట్టింది ఎవరు? నేనా?
మేము నీకు నుంచి వస్తాయి తల్లి మాటలు.
మామూలు పిల్ల కాదు ఈ శివ. ఇప్పుడు చూడండి,
నాగేంద్రమ్మ, నీకు రాలేదురా మాటలు పెద్దోళ్ళైనా.
మా అక్క మెత్తది లెక్క.
మళ్ళీ అదొకటి చెప్పింది.
ఇప్పుడు 5 రకాల స్వీట్లు వచ్చినాయి చూడండి.
ఈ లోపలికి.
1, 2, 3, 4 వచ్చినాయి. ఇది 5, ఇది సోమవారం 5.
అయిపోయినాయిగా.
ఇలాగైతే రెడీ చేసుకున్నామండి. 7 రకాల స్వీట్లు, 7 రకాల కాయలు, హాటు అన్నీ రెడీ చేసేసాం నైటే. అక్క అన్నీ ప్యాక్ చేసేస్తుంది. ఇంకా మల్లేశ్వర అక్కను నీరజ అయితే పూలన్నీ మాల కడుతున్నారు. ఈ పూలు అయితే దేవుడికి కాదండి, అందరి ముత్తైదువులకి వచ్చిన వాళ్ళందరికీ ఇవ్వటానికి అనమాట. విడి పూలు అయితే తీసుకొచ్చింది అక్క. ఇదిగోండి, ఇంక ఇవన్నీ అక్క కూర్చొని ప్యాక్ అయితే చేస్తుంది మొత్తం. ఇంకా అన్నీ రెడీ చేయటం అయిపోయాకైతే ఇదిగోండి నేను అన్నీ చూపిస్తున్నాను అనమాట. అక్కడ నేనేం పని చేసింది అయితే ఏం లేదండి, అక్కే చేసింది అన్నీ. తలా ఒక పని అయితే చేశారు, నేనైతే కూర్చున్నాను. అన్నీ రెడీ చేశాక వీడియో తీసుకోవడానికి అయితే వచ్చానమాట. అన్నీ చూపిస్తున్నాను చూడండి. ఆ ప్యాకింగ్ అంతా కూడా అక్కే చేసింది, బజార్కి వెళ్ళి తీసుకొని వచ్చాయన్నీ కూడా. ఇక్కడ లక్ష్మి వచ్చేసి చక్కగా నిమ్మకాయల దండ అయితే గుచ్చుతున్నారు. ఇంక ఇది మార్నింగ్ అనమాట. మార్నింగ్ అందరం కలిసాము. 6 కల్లా రమ్మందనమాట అక్క. నేను 6కి వచ్చి చూస్తే ఎవ్వరూ లేరు. మార్నింగ్ కూడా చూడండి పూల దండలు అన్నిటికి కూడా తడి టవల్ అయితే వేసి చక్కగా పెట్టింది. ఫ్రెష్గా ఉన్నాయన్నమాట పూలు కూడా. తెల్లారి మాత్రం తామర పూలు కూడా తెచ్చారనమాట ఇంకా అమ్మవారికి ఇవ్వటానికి. ఇదిగోండి మొత్తం చలివిండి అన్నీ కూడా రెడీ చేశారు. ఇంకా ఇప్పుడు రమాంటి అయితే పొంగల్ పెడుతుంది అనమాట. పొంగల్ పెట్టుకుని ఆంటీ దగ్గర నుంచి తీసుకొస్తుంది. ఇక్కడ ఇవన్నీ కూడా రెడీ అయిపోయినాయి. ఇంకా మేము ఇవి తీసుకొని బయలుదేరాలన్నమాట. 6ంటికి అయితే వెళ్దాం అనుకున్నామండి, కానీ 6ంటికి అందరూ రాలేదు. ఇంకా అందరం కలిసేసరికి 7 అయిందనమాట. ఇంకా అందరూ ఇదిగోండి ఒక్కళ్ళొక్కళ్ళు వస్తూ ఉన్నారు. ఇంకా అందరూ గుమ్ముగూడి అందరూ వెళ్ళేసరికి ఇంకా 7:30 అట్లా అయింది. ఇంకా అందరూ వచ్చి కూర్చుంటున్నారు. ఇంకా అందరం తీసుకొని వెళ్ళాలి కదా అన్నీ. ఇంకా అక్కడ మల్లేశ్వర అక్క అయితే వచ్చిన వాళ్ళందరికీ కూడా పూలు నైట్ కట్టారు కదండి, తలా ఒక కొంచెం అయితే పెట్టుకోవడానికి పూలు ఇస్తుంది అనమాట. కానీ ఒకటే కలర్ ఫస్ట్ టైం అనమాట మేము ఇలా కట్టుకోవటం. ఇలా ఫస్ట్ టైం అయితే డ్రెస్ కోడ్ అయితే పెట్టుకున్నాం అనమాట. చాలా బాగుంది వంకాయ కలరు. అందరూ అమ్మవారి దగ్గరికి వెళ్తుంటే ఎల్లో కలరు రెడ్ కలర్ అయితే తెచ్చుకుంటారు కదా, కాకపోతే మేము వెరైటీగా వంకాయ కలర్ అయితే తెచ్చుకున్నాము. కానీ శారీస్ అందరి చాలా బాగున్నాయండి, అందరం కట్టుకున్నాక బాగున్నాయి అయితే అనుకున్నాము. ఇంకా ఈ శారీ కలర్స్ అయితే మీకు ఎలా అనిపించిందో నాకైతే తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా అందరం కలిసాకైతే బయలుదేరాలన్నమాట. ఇంకా అందరూ రాలేదు. మొత్తం 25 నెంబర్స్ అయితే వెళ్తున్నామండి. ఇంకా ఒక్కొక్క ప్యాకెట్ అయితే బయట పెడుతున్నారు తీసుకొని వెళ్ళాయి మొత్తం కూడా. ఇంకా ఎవరికన్నా పూలు రాలేదా అని చెప్పి మల్లేశ్వరక్క అయితే అడుగుతుంది. అందరికీ అడిగి మరీ పూలు ఇస్తుంది అనమాట. ఇంకా ఈలోపు రమాంటి పొంగల్ తీసుకొని అయితే వచ్చేసింది. ఇదిగోండి ఇంకా జై దుర్గా భవానీకి జై అని చెప్పేసి అయితే వచ్చేసింది. ఇంకా పొంగల్ రావటంతో అన్నీ వచ్చేసినాయి అండి. ఇంకా బయలుదేరటమే. ఇంకా అందరం వచ్చేసాం కదా. ఇంకా అదిగోండి పూలు వచ్చిన వాళ్ళకి వచ్చినట్టయితే ఇస్తుందన్నమాట అక్క. అందరం పెట్టుకొని ఇంకా ఎవరి ఐటెం వాళ్ళైతే తీసుకోవడానికి రెడీగా ఉన్నాము. అవి తీసుకొని ఇంకా బయటకు అయితే బయలుదేరాలన్నమాట. ఇదిగోండి ఇంకా అక్క చెప్తుంది తలా ఒకటి తీసుకోండి అమ్మా అని. మేము అన్నీ రెడీ చేసాం కదా, స్వీట్స్ హాట్స్ ఫ్రూట్స్ అన్నీ కూడా తలా ఒకటి పట్టుకోవాలి. ముత్తైదువులు అందరూ కూడా తలా ఒకటి పట్టుకొని అయితే బయలుదేరాలన్నమాట. ఇలా అయితే అందరం కలిసి వెళ్తామండి. ప్రతి సంవత్సరం 5 సంవత్సరాల నుంచి ఇలా వెళ్తున్నాం. ఇప్పుడే మేము ఫస్ట్ టైము డ్రెస్ కోడ్ అయితే పెట్టుకున్నాము. ప్రతి సంవత్సరం అయితే అందరం కలిసే వెళ్తాం. ఈసారి చాలామంది అయ్యాము. ఇంకా అందరి మీద సార తీసుకెళ్తామండి, ఒక్కళ్ళది కాదు. ఇక్కడ 25 మంది డబ్బులు వేసుకొని ఇంకా ఒక వ్యాన్ అయితే పెట్టుకొని వెళ్తాము. ఇదిగోండి ఇంకా అందరం కలిసి ఏ ఐటెం తీసుకెళ్తున్నామో చెప్పి ఇలా అయితే వెళ్తున్నాం అనమాట. ఇది కూడా ఇలా ఏ ఐటెం అనేది చెప్పడం కూడా ఏంటంటే వీడియో కోసమే చెప్తున్నాం కానీ వేరేగా ఏం లేదండి. తలా ఒక ఐటెం తీసుకొని అయితే వెళ్తున్నారు చూడండి. ఇలా అయితే మా బజార్ చివరి దాకా ఇలాగే అమ్మవారి నామజపం చేసుకుంటా వెళ్తున్నాం అనమాట. ఇంకా అందరం కలిసి ఇంట్లో నుంచి బయటకు వచ్చేదైతే అందరం కొద్దిసేపు నుంచోమన్నాం మేమే వీడియో తీసుకోవటం కోసం. నేను తీసుకొని లాస్ట్లో అయితే నేను వచ్చి ఇలా అయితే లాస్ట్లో తీసుకున్నాను. ఇంకా ఇక్కడ నుంచి బజార్ చివరి దాకా వ్యాన్లు రోడ్డు మీద నుంచోబెట్టారు. ఇంక ఇక్కడ నుంచి అమ్మవారి నామజపం అండి.
ఓం నమః శివాయ. హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
హర హర మహాదేవ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. జై దుర్గా భవానీ.
కనకదుర్గమ్మ తల్లికి, కనకదుర్గమ్మ తల్లికి, మహాలక్ష్మికి, మహాలక్ష్మికి, దుర్గా భవానీకి.
జై దుర్గా.
జై జై దుర్గా.
జై దుర్గా.
జై జై దుర్గా.
జై జై దుర్గా. జై దుర్గా. జై జై దుర్గా. జై దుర్గా. జై జై దుర్గా.
ఇంకా ఇక్కడైతే మా లైన్లో శివాలయం అయితే ఉందండి. అక్కడ అందరం దండం పెట్టుకొని స్వామివారికి ఇంకా ఇక్కడి నుంచి కూడా బయలుదేరాము. లైన్ చివరి దాకా అమ్మవారి నామజపంతోనే వెళ్ళాము నడుచుకుంటా. అందరూ అసలు చాలా బాగా చూస్తున్నారండి, చాలా బాగుందన్నారు. కొంతమంది అయితే ఆ శారీస్ కూడా అడిగారు, చాలా బాగున్నాయి అని చెప్పేసి కొంతమంది విడిగా కూడా తెప్పించుకున్నారనమాట. ఇంక ఇలా అయితే రోడ్డు దాకా నడుచుకుంటా అమ్మ నామజపంతో వెళ్తూ ఉన్నాం. ఇంకా వ్యాన్ దగ్గరికి వచ్చి వ్యాన్ అయితే ఎక్కేసామండి. ఇంకా వ్యాన్ ఎక్కాక దశావతారం టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళాము. మంగళగిరికి గుంటూరుకి మధ్యలో ఉంటుంది దశావతారం టెంపుల్. ఆ టెంపుల్ చూసుకొని ఇంకా మంగళగిరి చూసుకొని అమ్మ దర్శనానికి అయితే వెళ్తాము. ఇంకా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా, ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఈ శారీస్ ఎలా ఉన్నాయి, ఈ కాస్ట్ ఎంత పడిద్దో గెస్ట్ చేసి అయితే నాకు కామెంట్ చేయండి. నేను ఇంకో వీడియోలో అయితే మీకు ఈ శారీ కాస్ట్ అయితే చెప్తాను. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి ఈ వీడియో. ఇంకో వీడియోలో మేము అమ్మవారికి శారీ ఇచ్చేది అన్నీ కూడా చూపిస్తానన్నమాట. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కళ్ళకి చాలా చాలా thanks అండి. ఇదిగోండి ఇక్కడికైతే టెంపుల్కి వచ్చేసాం కదా. ఇక్కడ దశావతారం టెంపుల్కి వచ్చి వెంకటేశ్వర స్వామి అండి, చాలా ఫేమస్, చాలా బాగుంటుంది టెంపుల్ అయితే. మీరు ఎప్పుడైనా వెళ్ళకపోతే తప్పకుండా వెళ్ళండి, చాలా బాగుంది టెంపుల్, చాలా పెద్దది. ఇంక ఇలా అయితే మా ప్రయాణం స్టార్టింగ్ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళి ఇంకా అక్కడ దర్శనం చేసుకొని బయలుదేరామన్నమాట. నెక్స్ట్ వీడియోలో వచ్చేసి నేను అమ్మవారి టెంపుల్, నరసింహస్వామి, పానకాల స్వామి టెంపుల్ అయితే అప్లోడ్ చేస్తాను. ఎందుకంటే లాంగ్ అయిపోతుంది వీడియో. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Please subscribe. Thank you.